Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మురుకులు. ఈ మురుకులు ఓన్లీ బియ్యపిండితోనే చేశానండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ బియ్యపిండితోనే ఈ సూపర్ క్రంచీ అండ్ టేస్టీ మురుకులు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. ఇది హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 కప్పుల బియ్యపిండికి 2 కప్పుల వాటర్ తీసుకోండి. అలాగే ఈ వాటర్లోకి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వరకు వాము ఇలా అరచేతిలో వేసి నలిపి వేయండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే 1 టీ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేయండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. అలాగే ఇందులోకి మరొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అంటే మనం వంటలలో యూజ్ చేస్తుంటాం కదా, అది పావు టీ స్పూన్ వరకు యాడ్ చేయండి. ఇలా వంట సోడా యాడ్ చేయడం వలన మురుకులు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇవన్నీ యాడ్ చేశాక ఇలా వాటర్ బాగా మసులుతున్న టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా ఈ బియ్యపిండిని యాడ్ చేసుకుందాం. ఇలా బియ్యపిండి మొత్తం యాడ్ చేశాక స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి అంతా కలిసే వరకు బాగా కలపండి. ఇలా ఈ వాటర్లో పిండి అంతా కలిసిపోయే వరకు బాగా కలపండి. ఇలా కింద నుంచి పిండిని తీస్తూ అంతా కలిసిపోయే వరకు కలపాలి. ఇలా మొత్తం కలిపాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని ఒక పెద్ద బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా పెద్ద గిన్నెలోకి వేయడం వలన పిండి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారుతుందన్నమాట. ఈ వేడి మీదనే కలపకుండా కొంచెం ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయండి. 2-3 నిమిషాల తర్వాత పిండి కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా, ఈ టైంలో అంతా ఇలా ప్రెస్ చేస్తూ పిండి ముద్దలా కలపండి. మీకు ఏమైనా వాటర్ తగ్గి పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని పైనుంచి వేస్తూ కలపండి. సో మొత్తానికి పిండిని సెమీ సాఫ్ట్గా కలపాలి, మరీ లూజ్గా ఉండొద్దు, అలానే గట్టిగా కూడా ఉండొద్దు. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిని రెడీ చేసుకున్నాక మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోగా మరో పక్కన మురుకుల గొట్టం తీసుకొని ఆయిల్ అప్లై చేసి తీసుకుందాం. ఈ మురుకుల గొట్టానికి లోపల కింది సైడు అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేయడం వలన మురుకుల గొట్టానికి పిండి అతుక్కోకుండా ఈజీగా డ్రాప్ అవుతుంది. సో ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మురుకుల గొట్టంలోకి తీసుకోవాలి. అంటే మరీ నిండుగా కాకుండా ఇలా సరిపడ పిండిని తీసుకున్నాక పైన లిడ్ని క్లోజ్ చేసి మురుకుల్లా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మరో పక్కన ఆయిల్ కూడా వేడైందో లేదో చూడడానికి ఇలా కొంచెం పిండి ముద్దను వేసి చూడండి. చూడండి, ఆయిల్ కూడా చక్కగా వేడైంది. ఇప్పుడు మురుకుల్లా ప్రిపేర్ చేసుకుందాం. అయితే కొత్తగా చేసేవారి కోసం ఈజీ స్టెప్ని చూపిస్తున్నానండి. ఇక్కడ జాలిగంట పైన ఇలా మురుకుల్లా చేశాక ఈ జాలిగంటను తీసుకొని వేడివేడి ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఇలా జాలిగంటపై మురుకు చేసి ఆయిల్లో డ్రాప్ చేయడం వలన ఈవెన్ కొత్తగా చేసేవారైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఈ మురుకులపై ఉండే నురగ అంతా తగ్గిపోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఈ మురుకులపై ఉండే నురగ తగ్గిపోయే వరకు బాగా ఫ్రై చేసామంటే మురుకులు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిన మురుకులని ఆయిల్ నుండి తీసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. అయితే మురుకులు చేయడానికి కొంచెం ప్రాక్టీస్ ఉన్నవారు ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే కూడా డ్రాప్ చేసుకోవచ్చు. లేదా ఇలా చేయడం కష్టం అనిపిస్తే ఇందాక చెప్పిన ప్రాసెస్ని ఫాలో అయిపోవచ్చు. ఇలా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని మురుకులను యాడ్ చేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈ మురుకులపై ఉండే నురుగంతా తగ్గిపోయే వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇలాగే మిగతా పిండిని కూడా మురుకుల్లా చేసి తీసుకోవాలి. మరి ఎలాంటి పప్పులు వాడకుండా ఓన్లీ బియ్యపిండితోనే ఇలా సూపర్ క్రంచీ టేస్టీ మురుకులను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక 20 డేస్ పాటు క్రిస్పీగా తినొచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ మురుకుల రెసిపీ నచ్చితే ఈ వీడియోని డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.